సో అనాథ పిల్లల కోసం పవన్ కళ్యాణ్ చేసిన త్యాగాన్ని ఏమని చూడొచ్చు?
నిజంగా మనుషులు దేవుడని పవన్ కళ్యాణ్ ఎందుకంటారండి? ఇందుకే. కాకపోతే నెల నెల జీతం ఇస్తాడు ఎవడైనా, కానీ నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం పిఠాపురంలో ఉన్న నా అనాథ పిల్లలు కానీ పేద పిల్లలకు కానీ నెలకు 5,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించడం నిజంగా ఎంత గొప్ప సంస్కారం ఉండేది. రాజకీయ నాయకులు ఎవరికైనా ఉందా అంత సంస్కారం? అలాగ ఇచ్చినట్లయితే ప్రతి రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి కానీ ఇలాగ అనాథ పిల్లల్ని హక్కుని చేర్చుకుంటే అనాథ అనేవాడే లేకుండా పోతాడు మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ. ఇలాంటి నిర్ణయం తీసుకున్న పవన్ కళ్యాణ్ గారిని అందుకే అందరూ దేవుడు అంటారు. వాస్తవంగా ఆయన సంపాదించిన దాంట్లో సగం పేద ప్రజల కోసమే ఉపయోగించేశాడు కదా. అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న నాయకుడు, రాజకీయ నాయకుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడా లేడు కదా. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం కూడా నెల జీతం మన సైనికులకి పంపించింది. కానీ సైనికుల్ని గుర్తించి సైనికులు లేకపోతే మనం లేమని గుర్తించింది ఎప్పుడో గుర్తించాడు మా పవన్ కళ్యాణ్. కోటి రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మొన్న, అంతకుముందు కూడా సాయం చేశాడు. అంటే నిధికి సహాయం అని అనకూడదు, నిధికి అమౌంట్ పంపించారు ఎవరు సైనిక డెవలప్మెంట్కి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారి బాటలో నడవాలి. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు సేవ చేద్దామని వచ్చాము రాజకీయాల్లో కానీ చెప్పుకుంటే తిరిగితే సరిపోదు. పేద ప్రజలను ఆదుకోవాలా, పేద ప్రజల్ని సొంత డబ్బులతో ఆదుకోవాలా. నేను ఇచ్చేసి ఏదో ప్రభుత్వం ద్వారా ఇచ్చేసి నేను ఇచ్చేసాను, నేను ఇంత ఇచ్చాను అంత ఇచ్చాను చెప్పుకోవడం గొప్ప కాదు. సొంత డబ్బులు, సొంత కష్టపడిన డబ్బులు ఇవ్వడం గొప్ప.
సో ఇలాంటి నాయకుడు మీకున్నందుకు మీ అభిమానులు ఎలా ఫీల్ అవుతున్నారు
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం అండి మేము. నిజంగా పవన్ కళ్యాణ్ అభిమానులు గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకు? పవన్ కళ్యాణ్ అనేవాడు నీతికి నిజాయితీకి మారుపేరు. ఎక్కడా కూడా ఎలాంటి దోపిడీ కానీ కబ్జాలు కూడా చేయడు. అతనికి వచ్చిన జీతమే ఇప్పుడు మన అతను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం, అక్కడ రాజకీయ నాయకుడిగా ఉన్నంతకాలం ఆ పేద కుర్రోళ్ళకి నెలకు 5,000 రూపాయలు ఇవ్వడం అంటే సామాన్యం ఏంటండి?
పిఠాపురంలో?
పిఠాపురం
మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? మిగతా అనాథల సంగతి ఏంటి?
ఉన్న అనాథులందరినీ కూడా ఆదుకోవాలని దారి చూపించినట్టు అయ్యింది ఇప్పుడు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ దాని మీద ఇప్పుడు చర్చలు జరుగుతూ ఉంటాయి రేపు పొద్దున్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి జీతాన్ని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద పిల్లలకి ఇచ్చేశారు. మరి మీ పరిస్థితి ఏంటి అని అడగరా రేపు? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఓ బాట వేస్తే ఆ దారిలో అందరూ నడుస్తారు. ఖచ్చితంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తుందంటే పవన్ కళ్యాణ్ గారి వల్లే. ప్రతి నిర్ణయం కూడా అద్భుతమైన నిర్ణయం తీసుకుంటున్నాడు ఆయన. ప్రతి చర్య కూడా అద్భుతమైన చర్య తీసుకుంటున్నాడు. ఎక్కడా కూడా ఎలాంటి కబ్జాలు జరగడానికి వీల్లేదు. ఎవరిదన్నా భూమి కబ్జా అయితే నాకు తెలియపరచండి, నేను ప్రతి జిల్లాకు వస్తా, ప్రతి మండలానికి వస్తానని చెప్పి గర్వంగా చెప్తున్నాడు.
ఇలా పిఠాపురానికి ఇలాంటి సేవలు చేసుకుంటూ పోతే అక్కడున్న టీడీపీ వర్మ పరిస్థితి ఏంటి మరి?
రాజకీయాలలో వర్మ పరిస్థితి కాదండి, ఎవరు ఎక్కువ సేవ చేస్తే వాడికే భవిష్యత్తు. కొంతమంది అడ్డుగోలుగా వచ్చేస్తుంటారు ఒక్కోసారి ఏదో సింపతి మీద, అంటే కొన్ని జరిగిన సంఘటనల వల్ల సింపతి మీద వస్తారు. అలా సింపతి మీద వచ్చిన వాళ్ళు కొన్నాళ్లే ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. నిజంగా సేవా దృక్పథం ఉన్న వ్యక్తులే రాజకీయాల్లో చిరస్థాయిగా నిలబడతారు.
అంటే ఇలా సేవ చేసుకుంటూ వెళ్ళిపోతే పవన్ కళ్యాణ్ వర్మ పరిస్థితి ఏంటని అంటున్నారు. అక్కడ అసలు ఎట్లా నెక్స్ట్ ఇలా మరి ఎక్కడైనా పోటీ చేయగలడా?
ఏమో మన వర్మ పరిస్థితి మనం చూసుకోవాల్సి ఉంటుంది.
సింపతి మిస్ అవుతుంది.
వాళ్ళ బాస్ ఉన్నాడు కదా చంద్రబాబు నాయుడు, ఆయన చూసుకోవాలి, మనకెందుకు వర్మ పరిస్థితి అంటే? వర్మకే ఒక నియోజకవర్గం లేదా? అదే నియోజకవర్గం కావాలా? ఆ జిల్లాలో చాలా నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఒక జిల్లాలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేశాడు. అలాగే ఆయన సేవా దృక్పథాన్ని బట్టి, ఆయన సేవ చేసే గుణాన్ని బట్టి ఎక్కడో ఏదో నియోజకవర్గం దొరుకుతుంది. లేకపోతే పక్క నియోజకవర్గాలు బోల్డ్ ఉన్నాయి కదా, లేకపోతే ఎంపీగా పోటీ చేయమను, కాదని ఎవడన్నాడు? ఇప్పుడు సేవ చేసుకుంటా పోతే నియోజకవర్గం పోతుందని చెప్పి దేవుళ్ళు అట్లా వ్యక్తిని బయటికి పంపించామని చెప్పడమా? అది కరెక్ట్ కాదు. రాజకీయాలలో ఇలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనుషులు ఉన్నారనుకోండి, రేపొద్దున కూడా ప్రతి ఒక్కరూ రాజకీయం చేయడానికి అరే పవన్ కళ్యాణ్ గారు సేవ చేయాలరా, పేద ప్రజలను ఆదుకోవాలరా అని ఆలోచన వస్తుంది. ముందు ఆలోచన వస్తే అట్టడుగునున్నటువంటి పేద ప్రజల భవిష్యత్తు బాగుంటుంది.
Thank you.
మీరు ఎవరు, మీది ఏంది అసలు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
<laughs> నా పేరు ఆడారి నాగరాజు, పొలిటికల్ అనలిస్టు.
ఎయిట్ కెమెరా.
నా పేరు ఆడారి నాగరాజు, పొలిటికల్ అనలిస్ట్.
ఓకే.
ఓకేనా? ఈరోజు ఏదైతే భారత్ అదేవిధంగా పాకిస్తాను ఈ రెండు దేశాల మధ్య ఏదైతే ఉధృత వాతావరణం ఉందో, భారతదేశం ఏదైతే భారత సైన్యం అదేవిధంగా భారత ప్రభుత్వం రాజకీయ పరంగా అదేవిధంగా యుద్ధనీతి ఈ రెండు అంశాలను కూడా చాలా బలంగా వ్యవహరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా పాకిస్తాన్లో కూడా రాజకీయ సంక్షోభం ఏర్పడింది. పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఎందుకంటే గత 2 నెలల నుంచి పాకిస్తాన్లో ఆర్థికపరమైన సంక్షోభం ఉంది. అదేవిధంగా ఏదైతే సింధు నది జలాల అంశం ఏదైతే ఉందో, ఈ సింధు నది జలాల అంశం ఏదైతే ఉందో ఇక్కడ పాకిస్తాన్కి వాటర్ వెళ్లకుండా ఆపడం జరిగింది. అదేవిధంగా గతంలో భారతదేశం మీద పాకిస్తాన్ వాళ్ళు అనేక సార్లు దాడి చేసినా సరే ఏసారి కూడా భారతదేశం సింధు జలాలని ఆపలేదు. కాబట్టి ఈరోజు కూడా ఏదైతే ఈ సింధు జలాల ఒప్పందం అంశం ఏదైతే ఉందో, ప్రపంచ బ్యాంకు మధ్య జరిగిన ఒప్పందం, ఈ బ్యాంకు అంశం కూడా ఈరోజు ప్రపంచ బ్యాంకు కూడా సింధు జలాల అంశం మీద ఖచ్చితంగా అంటే ఏ రకమైన కండిషన్ ఇవ్వలేకపోతుంది, ఏ రకమైన ఆర్డర్ కూడా ఇవ్వలేకపోతుంది. ఎందుకు ఆపారు అని ప్రశ్నించలేకపోతుంది. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క వ్యవహార శైలి, భారతదేశం ఏ రోజు కూడా అలాంటి పరిస్థితులు వస్తే తప్ప పాకిస్తాన్ మన భారతదేశం ఏ రోజు కూడా సింధు జలాలు ఆపలేదు. కాబట్టి ఈ ప్రపంచ బ్యాంక్ కూడా ఈ అంశం తెలుసు కాబట్టి ఖచ్చితంగా సింధు జలాల అంశం ఏదైతే ఉందో ప్రపంచ బ్యాంక్ కూడా ఈరోజు మౌనంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాకిస్తాన్లో కూడా రాజకీయ సంక్షోభం, ఎందుకంటే మన భారతదేశంలో ఒకవైపు ప్రభుత్వం ఆర్మీని రెండు కోఆర్డినేట్ చేసుకుంటూ ఏదైతే ఇతర దేశాల మీద యుద్ధంకి వెళ్ళినప్పుడు వ్యవహరిస్తారు. పాకిస్తాన్లో ఆ రకంగా ఉండదు. పాకిస్తాన్లో ఆ రకంగా ఉండదు. ఒకవైపు ఆర్మీ, అదేవిధంగా ఇంకోవైపు ఉగ్రవాద సంస్థలు ఆర్మీ రెండు కలిపి అక్కడ ప్రభుత్వాన్ని శాసించడం జరుగుతాయి. గతంలో ఉన్న ఏదైతే 2022లో ఇమ్రాన్ ఖాన్ అక్కడ పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ ఇమ్రాన్ ఖాన్ ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది భారతదేశం మీద, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి మీద ఒక పాజిటివ్గా ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు చేసిన తక్కువ సమయంలోనే ఈ ఉగ్రవాద సంస్థలు, అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్న ఆర్మీ అక్కడ ఉన్న ప్రభుత్వం మీద, అదేవిధంగా అక్కడున్న ప్రభుత్వం మీద, అదేవిధంగా అక్కడున్న ఎవరైతే పార్లమెంట్ సభ్యులు ఉంటారో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి 2022లో అవిశ్వాస తీర్మానం పెట్టి అక్కడ ఇమ్రాన్ ఖాన్ని తొలగించడం జరిగింది. ఈరోజు ఎవరైతే షరీఫ్ గారు ఉన్నారో ఈయన ఎక్కడం జరిగింది. ఇప్పుడు అదే ఇమ్రాన్ ఖాన్ వర్గం ఈరోజు బలంగా పాకిస్తాన్లో పోరాడుతుంది. ఎందుకంటే ఈ షరీఫ్ గారు వచ్చిన తర్వాత అక్కడ ఆ దేశానికి ఉపయోగం లేదు, అదేవిధంగా భారతదేశంతో కూడా సరిగ్గా వ్యవహరించడం లేదు అన్న ఏదైతే ఉందో ఆ విమర్శ ఉందో ఖచ్చితంగా అక్కడ రాజకీయ సంక్షోభం ఏర్పడింది. ఒకవైపు ఆర్మీ ఒత్తిడి ఉంది, ఎవరైతే మనకి పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ గారు ఉన్నారో ఆర్మీ ఒత్తిడి ఉంది, ఉగ్రవాదుల ఒత్తిడి కూడా ఉంది. ఎందుకంటే ఉగ్రవాదులకు ఎప్పుడు కూడా యుద్ధం చేయాలి, యుద్ధం చేయమే వాళ్ళ కాన్సెప్ట్. అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని శాసిస్తారు కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మీరు యుద్ధానికి మీరు పర్మిషన్ ఇవ్వకపోతే, యుద్ధం చేయడానికి మీరు సహకరించకపోతే మీ ప్రభుత్వం మేము దించేసి ఇంకో వ్యక్తిని ఎంచుకుంటాం అన్న డిమాండ్ చేసే పరిస్థితులు అక్కడ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్లో ఈరోజు ఆర్థిక సంక్షోభం ఉంది, అదేవిధంగా రాజకీయ సంక్షోభం ఉంది, ఆర్మీ ఒత్తిడి ఉంది. కాబట్టి ఖచ్చితంగా షరీఫ్ గారు ఎక్కిన తర్వాత ఆ పాకిస్తాన్ పరిస్థితి బాగాలేదు. అదేవిధంగా ఏదైతే మన దేశం పట్ల వ్యవహరించిన విధానం కావచ్చు, లేకపోతే ఆ దేశాన్ని కూడా రక్షించుకునే పరిస్థితిలో ఆయన లేరు. మొన్న ఏదైతే ఎయిర్ స్ట్రైక్ అంశం ఏదైతే జరిగిందో స్వయంగా ప్రధానమంత్రి నివాస సమీపంలోనే బాంబ్ బ్లాస్టింగ్ జరిగింది పాకిస్తాన్. ఆ రోజు ఆయన దాక్కోవడం జరిగింది. కాబట్టి ఆ దేశానికి ఇది ఒక అవమానకరం. అదేవిధంగా ప్రధానమంత్రి ధైర్యంగా నిలబడాల్సిన ప్రధానమంత్రి ఆ రోజు ఆయన యొక్క అధికార నివాసాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ అన్ని అంశాలు కూడా, అదేవిధంగా పాకిస్తాన్ పార్లమెంట్లో కూడా అక్కడున్న ఎంపీలు ఏడుస్తూ చెప్పడం జరిగింది, మా దేశ పరిస్థితి ఈ రకంగా ఉందని. అంటే అక్కడ ఆల్రెడీ రాజకీయపరమైన సంక్షోభం ఏర్పడిందని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా షరీఫ్ గారు రాజీనామా చేసే పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ గారు రాజీనామా చేయాల్సిన అవసరం పరిస్థితులు ఏర్పడ్డాయి. ఖచ్చితంగా ఇప్పుడే కాకపోయినా సరే ఖచ్చితంగా ఆ ఒత్తిడి అయితే మాత్రం గత 15 రోజుల నుంచి ఉంది. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్లో రాజకీయ సంక్షోభం ఏర్పడింది, ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. అదేవిధంగా నిన్న మనం గమనించినట్లయితే మాత్రం IMF international monetary fund సంస్థ ఏదైతే ఉందో అది 8,300 కోట్ల రూపాయలు పాకిస్తాన్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఈరోజు ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా దాని మీద చెప్పారు. ఈ యుద్ధం జరిగి పోయిన తర్వాత ఆ దేశాలకు ఏదైనా నష్టం కలిగినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రపంచ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి IMF కావచ్చు ఇవ్వచ్చు. కానీ యుద్ధం జరగక ముందే ఇలాంటి సమయంలో ఇవ్వడం వల్ల పాకిస్తాన్ ఖచ్చితంగా ఈ యొక్క ఆయుధాలు కొనుగోలు చేసుకునే అంశం మీదే ఉంటుంది. 8,300 కోట్లు కూడా ఆయుధాలు కొనడానికి ఉపయోగిస్తారు తప్ప ఖచ్చితంగా ఆ దేశంలో నీటి కొరత లేకపోతే ఆహార కొరత, ద్రవ్యలోప కొరత ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించడానికి ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉపయోగించదు. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం మీద కూడా ఆల్రెడీ భారతదేశం ఖచ్చితంగా ఇంకా శాంక్షన్ అయిపోయింది, కానీ అమౌంట్ అనేది వాళ్ళ చేతికి వెళ్ళలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం మీద కూడా భారతదేశం ఏదైతే విదేశాంగ కావచ్చు లేకపోతే లక్షణ శాఖ వీళ్ళందరూ కూడా బలంగా పోరాడుతున్నారు. ఇది ఇలాంటి ఏదైతే ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో పాకిస్తాన్కి డబ్బు ఫండ్ ఇవ్వడం అనేది చాలా తప్పు. అదేవిధంగా పాకిస్తాన్ని ప్రపంచంలో ఎవరు నమ్మరు, కానీ అయినా 8,300 కోట్ల రూపాయలు శాంక్షన్ అవుతుంది అంటే ఖచ్చితంగా పాకిస్తాన్కి ఇంకో దేశం ఎవరో మద్దతు ఇచ్చే ఈ రకంగా ఫండ్ రిలీజ్ చేశారనేది ఒక రకమైన అంచనా వేస్తున్నారు. కాబట్టి పాకిస్తాన్ వ్యవహార శైలి ఏదైతే ఉందో ఈరోజు, అదేవిధంగా మొన్న జరిగిన ఐక్యరాజ్య సమితి మండల సమావేశంలో కూడా ఐక్యరాజ్య సమితి కూడా కీలకంగా వ్యవహరించింది. ఏదైతే భారత్ పాకిస్తాను అంశాలు ఏదైతే ఉన్నాయో, ఈ భారత్ పాకిస్తాన్ అంశం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది రెండు దేశాలు సరిదిద్దుకోవాలి తప్ప అది మేము ఒత్తిడి తీసుకొచ్చి చేసేది కాదు. రెండు దేశాల మధ్య ఉన్న ఏదైతే అంశం ఏదైతే ఉందో అది ప్రపంచానికి మంచిది కాదని చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలామంది అంటున్నది ఏంటంటే ఐక్యరాజ్య సమితి ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు, ఐక్యరాజ్య సమితి ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు అని చెప్పడం జరిగింది. ఒకసారి మనం గమనించేట్లయితే మాత్రం ఐక్యరాజ్య సమితి చాలాసార్లు జోక్యం చేసుకోవడం జరిగింది. 1965లో కూడా భారతదేశంలో భారత్ పాకిస్తాన్ యొక్క యుద్ధం జరిగినప్పుడు 1965లో కూడా ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుంది. అప్పుడు ఒక ఒప్పందం చేయడం జరిగింది. ఆగస్ట్రో అనే ఒక ఒప్పందం చేశారు. ఈ ఒప్పందం ఏంటంటే ఇరు దేశాల మధ్య ఉన్న ఏదైతే అంశాలు ఉంటాయో వాళ్ళు గోప్యంగా అంటే బయటికి ప్రపంచానికి రాకుండా వాళ్ళిద్దరూ ఒప్పందం చేసుకొని ఆ సమస్యలు పరిష్కరించుకునేలాగా ఆగస్ట్రో అనే ఒక ఒప్పందాన్ని 1965లో ఐక్యరాజ్య సమితి రెండు దేశాల మధ్య ఇచ్చింది. ఆ తర్వాత ఏదైతే పాకిస్తాన్ వ్యవహార శైలి ఉందో ఈరోజు ఒప్పందం చేసుకున్నా మళ్ళీ రేపు పొద్దున మామూలే. కాబట్టి పాకిస్తాన్ వ్యవహార శైలి అది ఆ రకంగా ఉంటుంది. కాబట్టి తర్వాత 1999లో కూడా మనకి ఏదైతే కార్గిల్ యుద్ధం వచ్చింది, కార్గిల్ యుద్ధంలో కూడా ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోలేదు. కార్గిల్ యుద్ధంలో కూడా ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోలేదు, కేవలం సూచించడం మాత్రం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఐక్యరాజ్య సమితికి కూడా తెలుసు పాకిస్తాన్ వ్యవహార శైలి ఎలాగ ఉంటుంది. ఇప్పుడు పెద్ద మనుషులు ఒప్పందం చేసినా పెద్ద మనుషులు ఏమైనా సూచించినా సరే వాటికి అనుగుణంగా పాకిస్తాన్ వ్యవహరించదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పెద్ద మనిషి ప్రపంచానికి ఈరోజు పాకిస్తాన్ వ్యవహార శైలి అందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఐక్యరాజ్య సమితి కావచ్చు లేకపోతే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు పాకిస్తాన్ వ్యవహార శైలిని వ్యతిరేకిస్తారు.
సో ఫైనల్గా అంటే ఆ ఫండ్ తీసుకున్న పాకిస్తాన్ ఏం చేయబోతుంది? ఫండ్తో యుద్ధం సమయంలో ఫండ్ తీసుకున్న ఇచ్చిందన్నారు కదా, ఎందుకు ఇచ్చింది, ఏం చేయబోతుంది? ఫైనల్ ఒక మాట చెప్పండి.
అదేండి, పాకిస్తాన్కి ఇంత ఫండ్ ఇప్పుడు వచ్చింది అంటే ఖచ్చితంగా పాకిస్తాన్ వెనకాతల ఇంకెవరైనా దేశం ఖచ్చితంగా సపోర్ట్ చేసి హామీ ఇచ్చే తీసిందని అనుకుంటున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ని ఈరోజు నమ్మడానికి లేదు.
ఆ దేశం ఏంది?
పాకిస్తాన్ని మనమే కాదు ప్రపంచ దేశాలు నమ్మట్లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి పాకిస్తాన్ వ్యవహరిస్తున్న వ్యవహారశైలి ఏదైతే ఉందో ప్రపంచ సంబంధించిన అనేక ప్లాట్ఫామ్లో పాకిస్తాన్ కోసం చెప్పడం జరిగింది. కాబట్టి పాకిస్తాన్ పూర్తిగా ఈ ఫండ్ ఏదైతే వచ్చిందో ఖచ్చితంగా ఇది యుద్ధాల కోసం, యుద్ధ సామాగ్రి కోసమే ఉపయోగిస్తే తప్ప ఖచ్చితంగా ఆ దేశం కోసమో ఆర్థిక పరిస్థితుల కోసమో వస్తుందని చెప్పి మేము అనుకోవట్లేదు. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా అలా అనుకోవట్లేదు. భారతదేశం కూడా ఈ యొక్క ఏదైతే ఫండ్ రిలీజ్ చేశారో ఈ అంశం మీద క్లారిటీ ఇవ్వమని అడుగుతున్నారు.
ఇప్పుడు ఆ ఆయుధాలతో ఇండియా మీద అటాక్ చేసే ఛాన్స్ ఉందా?
అదే నేను అంటుంది, ఇప్పుడు ప్రపంచంలోనే మొట్టమొదటి మనకి ఏదైతే సింధు ఏదైతే అంశం ఉందో ఆ ప్రపంచంలోనే ఆ ఏదైతే యుద్ధ అంశాల మీద ఏదైతే ఆ సైనిక బలం ఉంటుందో ఆ సైనిక బలం ఉన్న దేశాల్లో పాకిస్తాన్ 12వ స్థానంలో ఉంది, భారత్ 5వ స్థానంలో ఉంది. అంటే భారత్ యొక్క సైన్యం అనేది 5వ స్థానంలో ఉంది, పాకిస్తాన్ ర్యాంక్ 12వ స్థానంలో ఉంది. కాకపోతే పాకిస్తాన్ యొక్క స్ట్రెంత్ ఏంటంటే ఇతర దేశాలు అంటే చైనా కావచ్చు, ఇంకా ఇతర దేశాల సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది. ఇతర దేశాలు కూడా డైరెక్ట్గా మద్దతు ఇవ్వట్లేదు, ఇండైరెక్ట్గా మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ ఆ రకమైన వ్యవహార శైలి ఉంది. ఖచ్చితంగా నిజంగా పాకిస్తాన్కి నిజంగా ధైర్యం అంటే సైన్యంతో యుద్ధం చేయాలి. కానీ మన దేశంలో నిరాయుధాలు అంటే ఆయుధాలు లేని వ్యక్తుల మీద పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది, అమాయకుల మీద.
అమాయకుల పైన.
ఇది ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తున్నాయి. మొన్న కూడా ఇజ్రాయేల్ రాయబారి అయినటువంటి ఆ వ్యక్తి కూడా, ఇజ్రాయేల్ రాయబారి ఆ వ్యక్తి కూడా చెప్పాడు, భారత్ మీద దాడి జరిగినప్పుడు భారత్ ఖచ్చితంగా అవతల ఏదైతే వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఖచ్చితంగా పాక్ మీద దాడి చేసే రైట్స్ భారత్కు ఉంటాయి అనే విషయం ఇజ్రాయేల్ రాయబారి చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రపంచ దేశాలకు అన్నింటిలో కూడా పాకిస్తాన్ వ్యవహార శైలి తెలుసు కాబట్టి అదేవిధంగా భారతదేశం ఏదైతే గైడెన్స్ ఇస్తుందో అదేవిధంగా ఆర్మీ కూడా అందరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మన తెలుగు జవాన్లు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా సానుభూతి ప్రకటిస్తున్నాం. ప్రభుత్వాలు కూడా వాళ్ళకి ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. అన్ని రకాలుగా సపోర్ట్గా నిలవాల్సి ఉంటుంది. ప్రజలు కూడా ఆర్మీకి కేంద్ర ప్రభుత్వం గైడెన్స్కి పాటించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
So Vidadala Rajini తను వైసీపీ గవర్నమెంట్లో ఎన్ని అన్యాయాలు చేసిందో అందరికీ తెలిసిందే, ఇప్పటికి కూడా కొన్ని బయటకు వచ్చాయి.
అవును.
అయితే రీసెంట్గా తన పిఏ అరెస్ట్ అయ్యాడని చెప్పేసి యూనిఫామ్లో ఉన్న పోలీస్ని కూడా తను నెట్టేయడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అవునండి. ఇది ఆమెలో ఉండేటువంటి యొక్క అసహనాన్ని కూడా ఆమె ప్రదర్శిస్తుంది ఈ విధంగా. సాధారణంగా ఏంటంటే రాజకీయంలో అధికారంలో ఉన్న వాళ్ళకంతా కూడా అధికారులందరూ వత్తాసు పలుకుతుంటారు, వాళ్ళకి అంతా రాజమర్యాదలు చేస్తుంటారు.
ఉమ్,
ఆమె పూర్తి స్థాయిలో కూడా మంత్రిగా ఉన్నప్పుడు కూడా తన అధికారం చలాయించింది. అనేక విధంగా కూడా ఈ యొక్క దుర్వినియోగం చేయడం ద్వారా కూడా ఎంతో డబ్బు సంపాదించారని కూడా ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఆమెకు అధికారం ఎప్పుడైతే లేదో ఆమెకి ఇక చాలా చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది ఆమె.
ఉమ్,
దీంతో పాటు వాళ్ళు చేసినటువంటి కొన్ని నేరాలన్నీ కూడా బయట తీయడం వల్ల తీవ్రమైన అసహనాన్ని లోనైంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆమె పిఏని అరెస్ట్ చేశారు, వాళ్ళ మరిదిగాని అరెస్ట్ చేస్తున్నారు. ఈ విధంగా ఒక్కొక్కటే బయటపడుతునేటప్పటికీ ఆమె తీవ్రమైన ఒత్తిడిలో అవుతుంది.
ఉమ్,
కానీ ఏంటంటే అధికారంలో లేదు కాబట్టి ఆమెకి ఇదివరకు ఉన్నంత విధంగా కూడా సెక్యూరిటీ లేదు, ఇదంతా లేదు.
ఉమ్, ఉమ్. అంటే సార్ ఇప్పుడు ఆ పిఏని ఆ విధంగా కాపాడుకుంటుందంటే తను చేసిన అక్రమాలు బయటకు వస్తాయని భయం అనుకోవచ్చా?
భయమే కదా. ఇప్పుడు పిఏ అంటే ఖచ్చితంగా ఆమె అక్రమాలన్నీ అతను తెలిసే ఉంటాయి.
ఉమ్,
అతన్ని కూడా ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా ఆమె అక్రమాలన్నీ బయటపడతాయి.
ఉమ్,
అందుకనే ఆమె ఎలాగైనా సరే పిఏని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తారు.
ఉమ్,
వీలైతే అతని హత్య కూడా జరగచ్చు.
ఉమ్. అయితే సార్ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్ గారి అండ చూసుకొని ఇష్టం వచ్చిన రీతిన చాలా మటుకు కూడా చెలరేగిపోయారు.
అవును, అవును.
సో ఇప్పుడు మరి జగన్ గారు ఏమైనా సపోర్ట్ చేస్తారనుకోవచ్చా?
జగన్ గారు చెప్తున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ టైం గెలిచినప్పుడు మా సత్తా ఏంటో చూపిస్తాం అనేది ఆయన చెప్తున్నాడు.
ఓకే.
సహజంగా అంతే. ఇప్పుడు ఏ రాజకీయ నాయకులు అధికారంలో ఉంటారో వాళ్ళకి ఇక పోలీస్ యంత్రాంగం సపోర్ట్ ఉంటుంది. అధికారం ఎప్పుడైతే కోల్పోయి ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రజనీని ఫుట్బాల్, వాలీబాల్ ఆడుకుంటున్నారు, అది వాస్తవమే. కాబట్టి ఆమె ఇక పోలీసుల్ని తోసేయడం అనేది ఇక అది చాలా ఆమె యొక్క దానికి పరాకాష్ట అది. ఎందుకంటే పోలీసుల్ని తోయడం అనేది అదొక క్రైమ్ కిందకు వస్తుంది. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగిని తన విధులు నిర్వహించడంలో తోయడం, ఆమె ఒక మంత్రి స్థాయి చేసిన వ్యక్తిగా ఆమె ఈ విషయం తెలియదా? ఆమె చేసిన కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నారు. ఖచ్చితంగా కూడా విడదల రజని గారు త్వరలో అరెస్ట్ అవబోతున్నారు.
బాగా గుర్తొచ్చే ఫేవరెట్ సీన్
బాగా గుర్తొచ్చాయంటే అన్నీ ఇష్టమండి.
అన్ని ఇష్టం.
అన్నీ ఇష్టం.
Okay, thank you madam.
Okay. Thanks.
Ready start. Hi bro.
Hi hi.
So ఎట్లా చూడొచ్చు మన జవాన్ మురళీ నాయక్ ఇంటికి వెళ్ళినప్పుడు జగన్ యొక్క అభిమానులు, ఫ్యాన్స్, ఆ రచ్చ ఎట్లా అనిపించింది?
జగన్ గారు ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా వారి ఇంటికి వెళ్ళి పరామర్శించి వారి కుటుంబానికి ధైర్యంగా మేము ఉంటామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా వారు వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి 25 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. వీరజవాన్ కుటుంబానికి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అధికారంలో లేకున్నా కూడా నిరంతరం ప్రజా సమస్యల కోసం ప్రజలపైన పోరాడుతూ అధికారం కోల్పోయిన ప్రజలు నాకు మొదటిసారి అధికారం ఇచ్చి రెండోసారి ఓడగొట్టినప్పటికీ కూడా ప్రజల కోసమే ఉంటానని చెప్పేసి అక్కడికి వెళ్ళి వారికి ధైర్యం చెప్పడం. అదేవిధంగా చూసుకుంటే గిట్ట ఫ్యాన్స్ కూడా అక్కడ ఉన్నటువంటి అభిమానులు కూడా చాలామంది రావడము చాలా సంతోషకరం అనిపించింది.
సీఎం సీఎం అరుస్తున్నారు.
సీఎం సీఎం అనే అనడం వచ్చింది, మంచిగా అనిపించింది. ఎందుకంటే కాకపోతే వారు పరామర్శకు ఏరు కాబట్టి కొద్దిగా నెగిటివ్స్ వచ్చినా కూడా, ఎందుకంటే వారిపైన అభిమానంతో ఇప్పుడు ఒకరికిద్దరికంటే అనవద్దు అనద్దని చెప్పద్దు కానీ వేల మందికి ఇక నినాదాలు చేసేటప్పుడు ఎవరు కూడా చెప్పలేరు, అంత క్రౌడ్ ఉంది కాబట్టి. జగన్ వచ్చిందంటే చాలామంది వేలాది మంది ఫ్యాన్స్ కానీ కార్యకర్తలు కానీ అందరూ వస్తుంటారు కాబట్టి చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా
అంటే జగన్ కంటే ముందు 2 రోజుల ముందు పవన్ కళ్యాణ్ వచ్చారు, క్రౌడ్ తక్కువగా ఉందని చెప్పేసి సోషల్ మీడియాలోనే పవన్ చంద్రబాబుకి ఫ్యాన్స్ ఉంటారు, బయట ఉంటారు అని చెప్పి చాలా మంది అంటున్నారు. మీరేమంటారు?
ఎంతైనా వీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జగన్ గారికి చూసుకుంటే జగన్ గారు ఒక సీఎం చేసినటువంటి వ్యక్తి, రాజకీయ ఫ్యామిలీ. ఎందుకంటే అతను ఓన్ సత్తాగా వారి నాన్నగారు చనిపోయినాక కూడా ఓన్లీ ఒక్కడే కష్టపడి పార్టీని అధికారంలో తెచ్చుకొని ఆ రాష్ట్రాన్ని నడిపించిండు కాబట్టి జగన్ గారికి ఫస్ట్ నుంచి కూడా ఫాలోయింగ్ ఉంటుంది. ఎందుకంటే సినిమా వేరు, రాజకీయం వేరు. ఎందుకంటే రాజకీయ నాయకులకు ఎంత సినిమా చూసినా కూడా సినిమా చప్పట్ల వరకే ఉంటుంది, ఆ సోషల్ మీడియా వరకు అక్కడ వరకే ఉంటుంది తప్ప నిజ జీవితంలో జరిగేటువంటి జీవితాలలో ప్రజలు ఎవరికి ఏ నాయకుడు సాయం చేస్తాడు, ప్రజలకు ఏ సాయం హెల్ప్ చేస్తాడని చెప్పేసి ప్రజా జీవితంలో వేరు ఉంటుంది కాబట్టి కంపల్సరీ జగన్ గారికి అక్కడ వచ్చిన అభిమానులు చాలా గొప్పగా వచ్చారు. ఎంతైనా కూడా జగన్ గారికి ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. ప్రజలు అంటే సేవ చేసే భావం ఏం చూస్తారు, సినిమా వేరు రాజకీయం వేరు ఉంటుంది. కానీ అయినా కూడా చాలామంది జగన్ గారు ఓడిపోయినప్పటికీ కూడా ఇలా చూసుకుంటే మనం చూసుకుంటే మొన్న మన టెంపుల్ దగ్గర అయినటువంటి సంఘటన కూడా అక్కడ కుటుంబాలకు సింహాచలం కూడా జరిగినటువంటి సంఘటన కూడా భక్తులకు కూడా 2-2 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తిరుపతిలో జరిగినప్పుడు కూడా మన రైతులకు కూడా అక్కడ మంచి సాయం చేయడం జరిగింది. జగన్ గారు కూడా ఎలా కూడా ఇట్లనే ప్రజలలో ఉంటూ నిరంతరం ప్రజా సమస్యలపైన పోరాడుతూ ప్రజలకు కూడా ఎలాంటి ఏ ఆపద వచ్చినా కూడా జగన్ అన్న ఉన్నాడని చెప్పి ధీమాతో ఉంటే గిట్ట కంపల్సరీ రాబోయే రోజులలో వారికి మళ్ళీ కూడా అవకాశం వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఎట్లా ఉండబోతుంది జగన్ 2.0 నెక్స్ట్ 2029 ఎట్లా ఉండబోతుంది?
ఎందుకంటే మనం చూసుకున్నాము గతంలో రాజకీయ పరిణామాలు తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో ఎప్పటికప్పుడు మారుతా సమీకరణలు మారుతూ ఉంటాయి, మారుతూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ వారికి కూడా కష్టపడితే ఇలానే గతంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అలా ఇలా విధంగా కష్టపడ్డాడు, ఆ విధంగా కష్టపడితే కంపల్సరీ వారికి కూడా మళ్ళీ అవకాశం వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Thanks.
ఇంటికెళ్ళి మీట్ అవుతున్నారని తెలిసింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంత హ్యాపీగా తిరుగుతున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్మీ. వాళ్ళు లేనిదే మనం లేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాను. అండ్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ భార్య పిల్లలు అందరినీ వదిలేసి మన కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించారు. అండ్ సెల్యూట్ వాళ్ళందరికీ. జై హింద్.
అంటే మెయిన్ పహల్గామ్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ ఇండియాలో ఎవరు ఇయ్యనంత పెద్ద అమౌంట్ 50 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా సగం అమౌంట్ ఇస్తా అంటున్నాడు. విజయ్ దేవరకొండ అయితే రౌడీ వేరు నుంచి కూడా అమౌంట్ ఇస్తా అంటున్నాడు. సో ఇప్పుడు ఈ తెలుగు ఇండస్ట్రీ నుంచి ఇంత పెద్ద యాక్టర్స్ ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు? తెలుగు నుంచే ఇంత అమౌంట్ ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదండి, ఇప్పుడు కష్టకాలంలో వాళ్ళకందరికీ ఇవ్వడం వాళ్ళు ఎప్పటి నుంచో ఉంది అది. సమ్ వరదలు వచ్చినా ఏమొచ్చినా తుఫాన్లు వచ్చినా వాళ్ళు సినిమా ఇండస్ట్రీ ముందుకు వస్తుంది, ఇస్తుంది. ప్రతిసారి వాళ్ళు మేము ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్కరూ వాళ్ళకి తోచినంత ఇస్తున్నారు వాళ్ళు. అండ్ ఇప్పుడు కూడా వస్తారు, ఇంకా అందరూ ముందుకు వస్తారని నేను అనుకున్నా. అది చాలా సంతోషం కదా, మన వాళ్ళు రావచ్చు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది.
సో అదేవిధంగా మన తెలుగు అయినటువంటి మురళీ నాయక్ అనే ఒక జవాన్ సరిహద్దులో చనిపోవడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు అన్న?
14 మందిని ఊచకోత కోసి ఆయన 15వ బుల్లెట్ ఆయన తగిలి చనిపోయారు. చాలా గర్వంగా ఉంది నాకు. మన ఇండియన్ ఆర్మీ మనందరినీ కాపాడాడు. బట్ చనిపోకుంటే బాగుండే అనుకున్నా, కానీ బట్ అది ఇంకా అలా జరిగింది. వాళ్ళ ఫ్యామిలీకి తీరని లోటు, కానీ ఇండియా కోసం చనిపోయాడు ఆయన.
కానీ ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే పాకిస్తాన్ నుంచి మసూద్ అజాద్ అని ఒక పాకిస్తాన్ లీడరు ప్రధానమంత్రి మోడీకి వార్నింగ్ లెటర్ పంపిండు. సో దాన్ని ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తాన్ వాళ్ళంతా మీకు నిజంగానే ఒక అమ్మకి అబ్బకి పుట్టింటే నిజంగా ముందుకొచ్చి యుద్ధం చేయండి డైరెక్ట్గా. మేమందరం మేము రెడీ, యుద్ధానికి రెడీ మేమంతా. అక్కడ మేము పడుకున్నప్పుడు వచ్చేసి మీరు అటాక్ చేయడం తప్పది. మేము కాదు, ఆర్మీ వాళ్ళు కాదు, వీధిలో కుక్కలు ఉన్నాయా మా ఇండియాలో, ఆ కుక్కల్ని మీ మీద వదిలితే కూడా విత్ ఇన్ సెకండ్లో మీ పాకిస్తాన్ అనే బార్డర్ లేకుండా వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుంచుకోండి. నాకు తెలిసి నెక్స్ట్ జనరేషన్కి పాకిస్తాన్ అనేది జస్ట్ చెప్పుకోవడానికి ఏదో మ్యాప్లో ఉంటా అనుకున్నా, కానీ ఇంకా పాకిస్తాన్ అనేది బార్డర్ ఉండదని నేను అనుకుంటున్నాను. అది ఉండకుంటే ఇంకా బెటర్ అని నేను అనుకుంటున్నాను.
అన్న మేడ్చల్ ఎమ్మెల్యే అయినటువంటి మల్లారెడ్డి మన మల్కాజ్గిరి మాజీ ఎంపీ, సో ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే మ్యాప్ ఉండకుండా చేయాలని ప్రధానమంత్రి కోరాడు. సో తనకు లీడర్ అయిన అట్లాంటి స్టేట్మెంట్ చేయడాలు ఎలా చూడొచ్చు అంటారు అన్న?
కరెక్టే కదండి. ఇది ప్రతిసారి వీళ్ళు ఇలా అటాకులు చేయడము, మన వాళ్ళని కోల్పోవడం ఎందుకు? ఒకటేసారి అటాక్ చేస్తే వాళ్ళు అయిపోతుంది కదా. వాళ్ళు ఎంత చిన్న, ఒక్కసారి మన ఇండియన్ ఆర్మీ మొత్తం ఆడ పడిందంటే అసలు అయితే గంటలో పాకిస్తాన్ అనేది లేకుండా పోతుంది. అది బెస్ట్ కదా.
అన్న అదేవిధంగా ఈ ఇండియన్ ఆర్మీ మీద ఎవరైనా మీమ్స్ కానీ కాంట్రవర్సీ చేస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కూడా చెప్పడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. మన ఇండియన్ ఆర్మీ వాళ్ళకి సంబంధించి వెహికల్స్ కానీ ఏవైనా వెళ్ళినప్పుడు మనం పోస్ట్ చేయొద్దని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే మన పోస్ట్ వల్ల ఏంటంటే వాళ్ళకు పాకిస్తాన్ వాళ్ళకి తెలిసిపోతుందని చెప్తున్నారు. ప్లీజ్ అలాంటివి షేర్ చేయకండి. అది మనకు ప్రాబ్లం కదా, వాళ్ళు అలర్ట్ అయిపోతున్నారు, అందుకు అలా చేయకండి.
ఓకే అన్న, thank you అన్న.
చూడండి ఆయన బతుకుని, ఎంతమందికి సాయం చేస్తున్నాడు, ఎంతమందిని ఆదుకుంటున్నాడు, ఇది చూడండి రా అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిత్వం ఉన్న మనుషులు రావాలండి, రాజకీయాల్లోకి రావాలి, పేద ప్రజల పక్షాన్ని నిలబడాలి. పేదరికం నిర్మూలన చేయాలంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి.